ఓకే.
ఎవరు
అయ్యప్ప దాచిపెడుతున్నాడు.
పడిపోయాడా?
ఏ పాలు ఎంత జుమ్మలు లాగేసిందో
అలా అని దిష్టి పెట్టకూడదు.
తాగేసింది.
ఇందాక పానకం నీళ్ళు, ఇప్పుడు ఆవు పాలు, గోవు పాలు.
చూడు చూడు చూడు,
అటు పడిపోయాడా?
సర్పవరం గ్రామంలో మా యొక్క గదిలో వారాహిదేవి అమ్మవారు ఆవు పాలు తాగుతున్న దృశ్యం లైవ్లో చూడండి.
అది గుది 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 సాయి.
జై వారాహిదేవి మాత.
రండి.
వారాహిదేవి నవరాత్రి సందర్భంగా అమ్మవారు మేము చేసిన ప్రతిఫలం కొద్ది పానకం నీళ్ళు తాగుతున్న దృశ్యం. కొంచెం దగ్గర పెట్టు.
అందరూ ఇక్కడే ఉన్నారు. సిరి సిరి తల్లి అది చెల్లదన్నా పోతున్నారు. అవును, అందరూ ఇక్కడే ఉన్నారు.
కుంకుమ రేణువులు కూడా లాగేసుకుంటుంది నోట్లోకి.
నీళ్ళు చూపించు. పానకం. తాగేసింది.
తాగేసింది.
కానీ చూపించు కానీ
దేవి చాలా స్పీడ్గా తాగింది దేవి.
భవానీ ఫోన్ చేస్తావా? దగ్గర భవానికి, దగ్గర భవానీ.
ఆ? ఆ.
చిన్నత్త నాతో ఎటకరవాడి లాడుకొచ్చి కూర్చుని పెట్టింది.
తాగుతుంది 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 తాగుతుంది
తాగుతుంది వదినా, కొంచెం కొంచెం వెళ్తుంది.
ఎంటీ చేసేస్తుంది.
అంటే తిరుపతి సేవకెళ్తాను వాళ్ళు. మళ్ళీ నేను ఇప్పుడు సాయి దగ్గర వాడి పెట్టి చూసాను, బాగా
తాగుతుంది అమ్మ. శక్తివంతురాలా ఎవరు వారు?
మొన్న ఆవుపాలు సెమితారు పొద్దున్న లేచి అక్కడికి ఎన్నో ఉన్నాయి.
తాగారు.
అక్కడి అంతా అయితే అనుకున్నాం.
ఆ, ఆ.
అసలు ఎప్పుడు నిండా అర్థం కదా, ఇన్ని అడిగి నిండా ఉన్నాయి ఆవుపాలు 2 రోజులు కూడా ఇన్ని సుక్కలు ఉండి
ఎన్ని సుక్కలే ఉన్నాయి. ఎలకలాగా ఎట్నేసి నాన్న.
ఒకసారి టప్పని లాగుతుంది,
ఎక్కడ అవుతుంది అనుకున్నాం.
కానీ అది వంకర పెట్టి స్ట్రైట్ గా పెట్టిన ఇలా ఒక్కసారి లాగుతుంది.
జై భవాని జై భవాని జై భవాని జై భవాని జై భవాని
లాగుతుంది, లాగు లాగుతుంటే వీడియోలో క్లియర్ కనబడుతుంది.
జై భవాని జై భవాని.